Breaking news, ప్రజాభవన్లో CM Revanth Reddy నేతృత్వంలో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర చైర్పర్సన్లు అందరూ మీటింగ్ కానున్నా ఉన్నారు. ఈ సమావేశంలో భాగంగా రేపు జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో దేనిపైన చర్చించాలి, ఎలా బీఆర్ఎస్ పార్టీని అడ్డుకోవాలి అనే దానిపైన చర్చించే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నది. అయితే దీనికన్నా ముందే సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి గారిని ఇతర అంటే కాంగ్రెస్ మంత్రులు, అలాగే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఇతర రాజకీయ నాయకులు అయితే ఆయనను కలిశారు. ఆయనను కలిసి శుభాకాంక్షలు, హ్యాపీ న్యూ ఇయర్కి సంబంధించి, నూతన సంవత్సరానికి సంబంధించిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఆయనకు గ్రీటింగ్స్ అలాగే పుష్పగుచ్చాలు అందజేశారు. ఈ నేపథ్యంలో మంత్రి కొండా సురేఖ, అలాగే ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్, వీరితో పాటు మంత్రి పొన్నం ప్రభాకర్ తదితరులు అయితే కలిసినట్టు తెలుస్తూ ఉన్నది. అలాగే మంత్రి సీతక్క సైతం ఆయనకు అంటే సీఎం రేవంత్ రెడ్డి గారిని కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలిపారు. ఈ నేపథ్యంలోనే ఇక అంటే సచివాలయంలో మీటింగ్ ముగిసిన తర్వాత అందరూ ప్రజాభవన్ వేదికగా ఈరోజు మీటింగ్ అనేది నిర్వహిస్తూ ఉన్నారు. మరి ప్రజాభవన్లో ఏ అంశాలపైన వారు చర్చిస్తారు అనే దానిపైన ఇప్పుడు కీలకంగా అందరూ చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి, మంత్రి, ఇరిగేషన్ మినిస్టర్గా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి కాసేపట్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా నదీ జలాల విషయంలో, కృష్ణ జలాల విషయంకి సంబంధించిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తూ ఉన్నది. మరి రేపు అసెంబ్లీ వేదికగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఉంటుందని చెప్పేసి అంటా ఉన్నారు. కాబట్టి దానికి సంబంధించిన ప్రిపరేషన్లో భాగంగా ఈరోజు సీఎం గారి నేతృత్వంలో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర కార్పొరేషన్ చైర్పర్సన్స్, ఇతర వ్యక్తులు మొత్తం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మొత్తం ఈరోజు ప్రజాభవన్లో అయితే కలుస్తూ ఉన్నారు. దానికి సంబంధించిన ఇప్పుడు ఆ సమావేశం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా రేపు అసెంబ్లీ సమావేశాల్లో ఎలా ఎదుర్కోవాలి నదీ జలాల సమస్యలను, అలాగే బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చే ప్రశ్నలకు ఎలాంటి సమాధానాలు ఇవ్వాలి అనే దానిపైన సన్నద్ధం అవుతున్నట్లయితే తెలుస్తూ ఉన్నది. ఏది ఏమైనప్పటికీ ఇక రేపు అసెంబ్లీ సమావేశాలు వాడివేడిగా జరిగే అవకాశం కూడా కనిపిస్తూ ఉన్నాయి. మరి దీనికి సంబంధించి అసెంబ్లీలోనే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఉండబోతుంది. కృష్ణా జలాలు ఏదైతే 45 టీఎంసీలకే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒప్పందం కుదుర్చుకున్నారు అని చెప్పేసి దానికి సంబంధించి లేఖ కూడా రాశారు అనే ఒక వివాదమైన అంశం అయితే ఇప్పుడు తెర మీద ఉన్న విషయం అందరికీ తెలిసిందే. మరి ఆ దానిపైన వారు క్లారిటీ ఇస్తూనే అసలు 45 టీఎంసీలు ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది, దాంతోపాటు ఇటు బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి, అలాగే కృష్ణా జలాలు, గోదావరి జలాలకు సంబంధించిన విషయాలను కూడా వారు రేపు అసెంబ్లీలో చర్చించే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నది. మొత్తం మీద అసెంబ్లీలో రేపు జరగబోయే చర్చ అనేది యావత్ రాష్ట్రం మొత్తం చూస్తుంది కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ప్రతి దానిపైన పూర్తిగా విషయాన్ని అర్థం చేసుకొని, అవగతం చేసుకొని దాన్ని రేపు అర్థవంతంగా అసెంబ్లీలో చర్చించే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నది. మరి దీనిపైన బీఆర్ఎస్ నేతలు కూడా ఖచ్చితంగా తమకు కూడా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చుకోవడానికి అసెంబ్లీలో అవకాశం ఇప్పించాలని చెప్పేసి స్పీకర్ కూడా వారు అభ్యర్థించినట్టు తెలుస్తూ ఉన్నది. మరి చూడాలి, రేపు జరగబోయే అసెంబ్లీ సమావేశాల కోసం ఈరోజు ప్రజాభవన్లో సీఎం గారి నేతృత్వంలో సమావేశం అయితే జరుగుతూ ఉన్నది. మరి ఆ సమావేశంలో భాగంగా వారు ఏ అంశాల గురించి మాట్లాడారు అనేది ఖచ్చితంగా మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా మీడియా ముఖంగా చెప్పే అవకాశం ఉంటుందా లేదా అనేది వేచి చూడాలి.